మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నామంలో మీ అందరికీ వందనాలు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి దేవుని యొక్క మాటలను జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు ధ్యానం చేద్దాం. నరహత్య చేయవద్దు, నరహత్య చేయవాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవా, కృపగల తండ్రి, నీకు వందనాలయ్యా. నీ గ్రంథమందులో ఆశ్చర్యకరమైన నీ మాటలు ధ్యానం చేస్తూ ఉండగా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, నీ కృప దయచేయమని యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు ఈ మాటను తెలియజేస్తూ ఉంటున్నాడు. నరహత్య చేయవద్దు, నరహత్య చేయవాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో మీరు చెప్పబడిన మాట మీరు విన్నారు కదా అని అంటున్నాడు. తర్వాత ఆయన మాట్లాడుతున్నాడు, నేను మీతో చెప్పున్నదేమనగా యేసు ప్రభువారు తెలియజేస్తూ ఉంటున్నాడు. నరహత్య చేయకూడదు అనేది దేవుని యొక్క ప్రధానమైన ఆజ్ఞలలో ఒకటి. అయితే ఒక మనిషిని కత్తి తీసుకొని, ఈటి తీసుకొను, మరొకటి తీసుకొను చంపుట అనేది అది ఎంతో నేరము, అది మంచిది కూడా కాదు అని దేవుడు తెలియజేస్తూ ఉంటున్నాడు. ఒక మనిషిని కత్తితోనూ ఈటితోనూ చంపుట కంటే కొంతమంది నాలుకలతో, వాళ్ళ మాటలతో ఏం చేస్తారంటే మనిషిని చంపివేస్తారు, వారు హృదయాన్ని చీల్చివేస్తారు, వాళ్ళని ఎంతగానో దుఃఖానికి గురి చేస్తూ ఉంటారు, వారిని ఎంతగానో అవమానానికి గురి చేస్తూ ఉంటారు, వారిని ఎంతగానో అవహేళనకు గురి చేస్తూ ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు. సమాజంలో వారికున్న పేరును, సమాజంలో వారికున్న గౌరవాన్ని తగ్గించే విధంగా అవహేళన చేస్తూ పిలుస్తూ ఉంటారు. అయితే యేసు ప్రభువారు వారందరితో కూడా మాట్లాడుతున్న మాటలు మనం గమనించినప్పుడు, నేను మీతో చెప్పున్నదేమనగా అని ఆయన మాట్లాడుతూ హెచ్చరిస్తూ ఉంటుంది. నరహత్య చేయటము అంటే ఒక మనిషిని కత్తితో చంపుట కంటే అనేక మంది తన యొక్క మాటల చేత చంపుతూ ఉంటున్నారు. అలాంటి వారికి యేసు వారి యొక్క హెచ్చరిక ఏమిటంటే, తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును అని మాట్లాడుతూ ఉంటున్నాడు. విమర్శకు వస్తాడా?
తన సహోదరుని చూచి వ్యర్థుడా అని మాట మాట్లాడితేనే, అంటే మనం ఎంత భయభక్తులతో దేవుని పట్ల ఉండాలి అనేది దేవుని యొక్క ఆలోచన ఏంటున్నదో ఒకసారి మనము ఆలోచించాలి. ఏ ఒక్కరిని కూడా మనము తిరస్కరించి తిరస్కారముగా అవహేళనగా దేవునిని ఎరిగిన బిడ్డలు యేసు ప్రభువుని వెంబడిస్తున్న వారు మాట్లాడటానికైనాను ఆయన ఇష్టపడటం లేదు. మన నోటి మాటలు కొద్దివైగా ఉండాలి. అనవసరమైన ప్రతి మాటకు మనము తొందరపడి మాట్లాడటం అనేది అది ప్రయోజనకరము కాదు. మన ఆత్మీయ జీవితానికి అది ప్రయోజనకరమైనది కాదు అని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. మరొక మాట మా ఆయన చెప్తూ ఉంటున్నాడు, ద్రోహి అని చెప్పేవాడు, ద్రోహి అని కూడా చెప్పటానికి అనటానికి ఆయన ఇష్టపడటం లేదు. కోపపడటం, ద్రోహి అనటానికి, వ్యర్థుడా అనటానికి ఆయన ఇష్టపడటం లేదు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ మన యొక్క ఆత్మీయ జీవితం ఎలా ఉంటున్నది? ఒకరిని వ్యర్థుడా, పనికిమాలిన వాడా అని మనం పిలుస్తున్నామా? యోబు యొక్క జీవితాన్ని మనం ఒకసారి పరిశీలన చేసినప్పుడు, యోబు సమస్తాన్ని కోల్పోయిన తర్వాత, తనకున్న ఆస్తిని అంతటిని కూడా కోల్పోయిన తర్వాత, తనకున్న బిడ్డలను కోల్పోయిన తర్వాత, తన యొక్క జీవిత భాగస్వామి వచ్చి ఇంకెక్కడ దేవుడండి అని మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన తన నోటి మాటలను చాలా జాగ్రత్తగా తను కాపాడుకుంటూ ఉన్నాడు. ఎక్కడ కూడా ఆమెను విమర్శించినట్లు కానీ, ఆమె పట్ల అవహేళనగా మాట్లాడినట్లు కానీ, ఆమె మీద కోపపడినట్లుగా కానీ మనం కూడా చూడటం లేదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, మన ఆత్మీయ జీవితాలు మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఓర్పును, సహనమును, నెమ్మదిని మనం నేర్చుకోవడానికి యేసు ప్రభు ఇష్టపడుతూ ఉంటున్నాడు. ఏ వ్యక్తి పట్ల మనకు కోపము, సమాజంలో మనకు కోపం వస్తూ ఉంటుంది. సమాజంలో మనకు అనేక రకాలైన సమస్యలు చూసినప్పుడు, కుటుంబంలో కావచ్చు, అన్నదమ్ముల మధ్య కావచ్చు, సమాజంలో కావచ్చు, నువ్వు ఉన్న స్నేహితుల మధ్య కావచ్చు, అనేక సందర్భంలో రోజుకు అనేక మార్లు కొన్ని కొన్ని మాటల చేత మన హృదయం గాయపరచబడుతూ ఉంటుంది. మనకు కోపము రేపబడుతూ ఉంటుంది.
అయినప్పటికీ వాటన్నిటిలో నుంచి మనం క్రీస్తును మాదిరిగా మనము కనపరిచే వ్యక్తులుగా మనం ఉండాలి అనేది దేవుని యొక్క చిత్తం. అందుకని అంటున్నాడు, మీరు నన్ను పోలి నడుచుకునుడి. ఇవన్నీ కూడా మన రక్షకుడైన యేసు ప్రభువారు అనుభవించాడు. ఆయన అనుభవించే మనకు చెబుతూ ఉంటున్నాడు. చెప్పడం చాలా తేలికగా ఎవరైనా చెప్పొచ్చు, అలా ఉండాలి, ఇలా ఉండాలి, అలా నడుచుకోవాలి, ఈ విధంగా మాట్లాడాలి అని నాతో పాటు ఎవరైనా చెప్పొచ్చు. నోటి మాటలే కాబట్టి ఎవరైనా చెప్పొచ్చు. కానీ దాన్ని అనుభవించి చెప్పడం అనేది, దాన్ని ఆచరించి చెప్పడం అనేది అది యేసు ప్రభువారికి ఒక్కరికి మాత్రమే సాధ్యమైనది. ఆయన అందుకంటున్నాడు, మీరు నన్ను పోలి నడుచుకోండి. ఆయన ఎవరిని వ్యర్థంగా ఒక మాట అయినను మాట్లాడు. ఆయన కొట్టువారి మీదనను, ఆయన తిట్టువారి మీదనైనను, ఆయన మీద ఉమ్ము వేసిన వారి మీదనైనా కూడా ఆయన ఏ మాటను కూడా ఒక్క మాట అయినను ఆయన పలకలేదు, తొందరపడలేదు. తొందరపడిన తన పక్కన ఉన్న వ్యక్తి తొందరపడినప్పుడు, పేతురు తొందరపడినప్పుడు తనను గద్దిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు మన యొక్క నోటి మాటలు ఎలా ఉంటున్నాయి? మన హృదయ తలంపులు, హృదయపు ఆలోచనలు ఎలా ఉంటున్నాయి? ఒకసారి మనం మనం పరిశీలన చేసుకుందాం. దేవుని చిత్తానుసారమైన జీవితాన్ని, దేవునికి అనుకూలమైన జీవితాన్ని మనం మలుచుకుందాం. ఏ విషయంలో నువ్వు జారిపోతూ ఉంటున్నావో దేవుని ఎదుకొచ్చి మొరపెట్టు. దేవా, నాకు ఓర్పును దయచేయి, నాకు సహనమును దయచేయి, నా నోటి మాటలు తండ్రి నా పెదవులు దాటకుండా తండ్రి ఆపగలిగిన స్థితిని, నియంత్రించుకోగలిగిన స్థితిని నాకు దయచేయ్యా అని దేవుని సముఖంలో మనం మొరపెడతాం. నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇస్తాను అని అంటున్నాడు. ఆయన నీకు సమీపస్తుడిగా ఉంటున్నాడు. ఆయన నీ హృదయంలోకి చేర్చుకో, ఆయన నీ హృదయంలోకి స్థిరంగా ఆయన్ని నీ హృదయంలో నిలబెట్టుకో. అప్పుడు సమస్తమును ఆయన మార్చివేసే దేవుడిగా ఉంటున్నాడు. నీ కుటుంబాన్ని కట్టుతాడు, నీ బిడ్డల జీవితాన్ని కట్టుతాడు. సమాజంలో నీకు మంచి ఆశీర్వాదకరమైన వ్యక్తిగా ఆయన నిలబెడతాడు. ఇది అనుకూలమైన సమయం. నేడే రక్షణ దినమున ఆయన మాట్లాడుతూ ఉండగా, ప్రభునందు ప్రియ దేవుని బిడ్డ, ఈ యొక్క దినమున దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నీ సహోదరుల పట్ల, సమాజం పట్ల నీకున్న దృక్పథాన్ని, పరిస్థితులకు అనుగుణంగా కాకుండా ఎల్లవేళలా క్రీస్తు వైపు చూస్తూ మనము వివేచన కలిగి ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళాలని దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ కలుగజేయనుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ్యా. ఏ దినమున మీరు మాతో మాట్లాడిన ఈ మాటలు దేవ మీరు దీవించండి, ఆశీర్వదించండి, క్షేమాన్ని దయచేయండి. మా నోటి మాటలను మేము తండ్రి అదుపులో ఉంచుకుని నిన్ను పోలి మేము నడుచుకునేలాగున మా ఆత్మీయ జీవితాల్లో క్రమాన్ని దయచేయమని, దేవా అనేక మందిని రక్షణ మార్గం నడిపించుటకు తగిన సిద్ధపాటును మీరు మాకు దయచేయమని, మా కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. Thank you. Praise the Lord.